ప్రియమైన దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, దేవాది దేవుడు మనల్ని గడిచిన ఆదివారం వల్ల కాచి కాపాడి ఈ పరిశుద్ధ దినం వరకు కూడా దేవుడు మనల్ని కాచి కాపాడినాడు. దేవుని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. మరో కొన్ని రోజుల్లో మనము ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ముగించుకొని మరి నూతనమైన సంవత్సరము రెండు వేల ఇరవై ఆరులోకి మరి కొన్ని రోజుల్లో అడుగు పెట్టబోతుండగా దేవుడు గడవలసిన సంవత్సరంలో కూడా మనకు తోడుగా ఉండి మన సజీవ లెక్కను వచ్చినందుకు దేవుని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. క్రిస్మస్ దినం మనము ఎంతగానో జరుపుకున్నాం. దేవుని పుట్టుక గురించి ఎన్నో వాక్యాలు మనం నేర్చుకొని ఉన్నాము. అదేవిధంగా మనం కూడా దేవునిలో నడవాలి అని వచ్చే సంవత్సరం కూడా మనము ఎంతగానో ప్రీతికరంగా దేవునికి అన్యోన్యంగా జీవించాలని, తీసుకోబోయే ప్రతి వాగ్దానము తీసుకోబోయే ప్రతి వాగ్దానము నెరవేర్చాలని నెరవేర్చబడాలని మనం ఎంతగానో ప్రార్థిస్తాం. ప్రార్థించండి. ఈ సంవత్సరం వల్ల మనం ఎంతగానో కాచి కాపాడిన దేవుడు రాబోయే సంవత్సరం కూడా, అంటే కొద్ది దినాల్లో రాబోతున్న సంవత్సరంలో కూడా దేవుడు మనకు తోడుగా ఉండి మనం నడిపించలాగా దేవస్థానం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన చేసుకొని వాక్యాన్ని ప్రారంభించుకున్నాం. తండ్రి దేవ, కృపగల దేవ, నీకు స్తోత్రం స్తోత్రం తండ్రి. అయ్యా, మమ్మల్ని ఎంతవరకు సజీవ లెక్కన ఉంచినందుకు నీకు స్తోత్రం తండ్రి. అయ్యా, ఇంకా కొన్ని అయ్యా గడిచిన క్రిస్మస్ దినంలో, క్రిస్మస్ రోజున అయ్యా మమ్మల్ని ఎంతగానో వాడుకున్నందుకు నీకు స్తోత్రం తండ్రి. అయ్యా, ఆ రోజు నీ యొక్క పుట్టినరోజుని అయ్యా అయ్యా నీ పుట్టే కారణమైన నక్షత్రాన్ని గురించి మేము చెప్పుకొని ఉన్నామయ్యా. అయ్యా, అదేవిధంగా అయ్యా ఈరోజు ఆదివారము, ఈ డిసెంబర్ నెల, ఈ సంవత్సరము రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము ముగింపు ఆదివారం కనుక అయ్యా మీరే మాకు తోడుగా ఉండండి. అయ్యా, ఈ ముగింపు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ముగింపు ఆదివారం నుండి అయ్యా రెండు వేల ఇరవై ఆరు ముగింపు ఆదివారం వరకు మాకు మీరు తోడుగా ఉండండి. అయ్యా, డిసెంబర్ ముప్పై ఐదు ముప్పై ఒకటిన అయ్యా జరగబోయే ఆరాధనలకు మీరు తోడుగా ఉండండి. అయ్యా, ముప్పై ఐదు నైటు సంఘాల ద్వారా ఎంతమంది అయితే ఆరాధిస్తారో వాళ్ళకి మీరు తోడుగా ఉండండి అయ్యా. అయ్యా, అదేవిధంగా జనవరి ఒకటో తారీఖు మీ జ్ఞాపకం ఉంచుకోండి. అయ్యా, ఆ రోజు నుంచి మేము కొత్త జీవితాన్ని అనుభవించలాగిన మీ యొక్క దయచేయమని అయ్యా నూతన దినాలు ప్రారంభం అవుతాయి కనుక అయ్యా ఆ దినాల్లో కూడా మమ్మల్ని నూతనంగా తీర్చిదిద్దమని, అయ్యా ఈ యొక్క గడవలసిన కాలంలో మీరే మాకు తోడుగా ఉండమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen, amen, amen. మంచిది. దేవాది దేవుడు మనల్ని మన కుటుంబాన్ని దీవించును కాక. ఇరవై ఐదో సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము మనం ముగించుకొని వెళ్ళబోతున్నాం. అదేవిధంగా మనం పోయిన ఆదివారము చాలా విషయాలు నేర్చుకున్నాం. మనం చాలా విషయాలు నేర్చుకున్నాము. ఈ చివరి ఆదివారం కూడా మనం కొన్ని విషయాలు నేర్చుకోబోతున్నాం. ఎవరు కూడా ఈ వీడియోని స్క్రిప్ట్ చేయకండి. మంచి వర్తమానము మీరు వినగలరని దేవుని పేరిట మీకు మనవి చేస్తున్నాను. లేట్ చేయకోకుండా మనము వాక్య ఉపదేశంలోకి వెళ్దాము. వెళ్ళబోయే ముందు చిన్న ఉపమానం మనము చెప్పుకుందాం. అదేమనగా, లోకములో అనేక రకాలుగా ప్రేమలు ఉంటాయి. లోకంలో ఒక రకమైన ప్రేమ కాదు, అనేక రకాల ప్రేమ. భార్య భర్తల ప్రేమ, తల్లిదండ్రుల ప్రేమ, అన్నదమ్ముల ప్రేమ, ఇంకా అనేక రకాల ప్రేమలు ఉంటాయి. కొన్ని మనిషిని మోసం చేసే ప్రేమలు ఉంటాయి. వాటికి మనము ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. లోకానుసారమైన ప్రేమ మంచిది కాదు. దైవానుసారమైన ప్రేమే మనకు శ్రేష్టము. అదేవిధంగా సహవాసం, మనము ఎవరికి ఎవరికి సాయం చేయాలి అన్న విషయాలు మనము నేర్చుకుంటే మన మనము మన శత్రువుకి సాయం చేయాలి, సహవాసం కలిగి జీవించాలి, దేవుళ్ళో సహవాసం కలిగి జీవించాలి. అదేవిధంగా పరస్పర శ్రద్ధ, ఎదుటి వాళ్ళ యందు దేవుని యందు మనము శ్రద్ధ కలిగి జీవించాలి. ఎప్పుడైతే దేవుని యందు మనము శ్రద్ధ కలిగి జీవిస్తామో అప్పుడు మన జీవితము ఆనందదాయకంగా మార్చబడుతుంది, నూతనంగా మార్చబడుతుంది మన జీవితము అని మనం అర్థం చేసుకోవాలి. చూడండి, ప్రేమ, సహవాసం మరియు పరస్పర శ్రద్ధ, వీటి గురించి ఈరోజు మనం నేర్చుకోబోతున్నాం. చూడండి, కొరింథీయులకు రాసిన పత్రిక అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి రాస్తున్న మొదటి పత్రిక, మన క్రొత్త నిబంధనలో అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి రాస్తున్న మొదటి పత్రిక పన్నెండవ అధ్యాయము పద్నాలుగు వచనం చూసినట్లయితే, పన్నెండు పద్నాలుగు చూసినట్లయితే, రెండో కొరింథీ మొదటి కొరింథీ పన్నెండు పద్నాలుగు చూసినట్లయితే ఇక్కడ ఏమంటున్నాడు అంటే, శరీరం ఒక్కటే అవయవముగా ఉండక అనేకమైన అవయవములుగా ఉన్నది. హల్లెలూయా. ఈ సంవత్సరం ముగింపులో మనం నేర్చుకుపోయిన విషయం శరీరము ఒక్కటే, అవయవాలు అనేకము. బయటికి కనిపించే శరీరము ఒకటే అయినప్పటికీ అవయవాలు వేరు. ఈ అవయవాల్లో ప్రేమ, సహవాసం, పరస్పర శ్రద్ధ మన శరీరంలో ముఖ్యంగా ఉండాల్సినవి. అవయవాలు అనేకం, కానీ శరీరం ఒకటే. కాబట్టి మన శరీరానుసారం కాకుండా అవయవాలు ఏటంటికి అవి పనిచేస్తున్నాయో మనము దేవుని పని చేయాలి అన్నదే ఈ వాక్య ఉద్దేశం. చూడండి, పేతురు రాసిన మొదటి పత్రిక, పే పేతురు రాసిన మొదటి పత్రిక చూడండి, నాలుగో అధ్యాయము ఎనిమిది నుంచి పదకొండు వచనాలు చూడండి. నాలుగు ఎనిమిది నుంచి పదకొండు వచనాలు చూసినట్లయితే, ప్రేమ అనేక పాపములను కప్పును కనుక అన్నిటికంటే ముఖ్యముగా ఒకని ఎడల ఒకడు వికటమైన ప్రేమ గల వారి నుండి. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ చూడండి, ఇందాక మనం ప్రేమ అనుకున్నాం కదా, ప్రే ప్రేమ ఏం కప్పుతుందంట ఇక్కడ చూడండి, ప్రేమ అనేక పాపములను కప్పును. చూడండి, ప్రేమ మన పాపాలను కప్పుతుంది.
ఏ ప్రేమ? దేవుడి ప్రేమ. దేవుని ప్రేమ మన పాపాలను కప్పుతుంది. కనుక మనము దేవుని ప్రేమించాలి. ఎప్పుడైతే మనము దేవుని ప్రేమిస్తున్నామో మనము ప్రేమ గల వారమై ఉంటాము అన్న మాట మనకు జ్ఞాపకం చేస్తుంది. అదేవిధంగా చూడండి, దేవుడు నానా విధమైన చూడండి సనుగు కొనకుండా ఒకనికి ఒకడు ఆతిథ్యము చేయుడి. ప్రేమ పాపాన్ని కప్పడమే కాదు, ప్రేమించటమే కాదు, ఆది ఆతిథ్యము కూడా చేయ చేయమని చెబుతుంది. అదేవిధంగా మన సహనం చూడండి, ఇక్కడ పదిలో దేవుని నానా విధమైన కృపా విషయమై మంచి గృహ నిర్వాహకులై ఉండి ఒక్కడు ఒక్కొక్కడు కృపావరం పొందిన బోధించిన దేవతలను బోధించున్నట్టు నట్టు బోధింపవలెను. హల్లెలూయా. ఇక్కడేమంటున్నాడు? ఒకడు చూడండి, దేవుడు నానా విధమైన కృప నుండి మండి మంచి గృహాన్ని నిర్వాహకుడై ఉండి ఒకరినొకడు కృపావరం పొందే కొలది ఒకరినొకడు ఉపచారం చేయుడు, అనగా సావాసము కలిగి జీవించుడి. సావాసము కలిగి జీవించాలి మనం. మొదటిగా ప్రేమ చూసాం, రెండవది సావాసం. ఉపచారము అనగా సావాసం కలిగి ఉండాలి. చివరిగా మనం చూస్తే పరస్పర శ్రద్ధ. చూడండి, అక్కడ ఒకడు బోధించినట్ల దేవతలను బోధించినట్టు బోధింపవలెను. ఈ శ్రద్ధ ఏం చెబుతుంది అంటే, ఒకడు బోధిస్తాడు, ఒక దైవజనుడు బోధించాడు అనుకోండి, వాటిని మనం వినాలి, గ్రహించాలి.
పరిశుద్ధాత్మ దేవుడా, మీకు స్తోత్రాలు. అత్యధిక
ఒకడు బోధిస్తాడు, అదేవిధంగా ఒకడు ఉపచారము చేసిన దేవుడు అనుగ్రహించు సామర్థ్యం నుండి చేయవలెను.
నీ కృప లేనిదే
అంటే బోధించడం కానీ,
నీ కృప
సావాసం కలిగి జీవించడం కానీ, ప్రేమ కానీ కలిగి ఉంటే అతడు దేవుడి సామర్థ్యం నుండి చెప్పబడినవారే. వాక్యాన్ని ఉన్నతి ఉన్నట్టుగా చెప్పేవాడే దేవుడు ఏర్పరిచిన వ్యక్తి. వాక్యానుసారం కాకుండా లోకానుసారంగా చెప్పేవాడు దేవుడు ఏర్పరిచిన వ్యక్తి కాదు. ఇందువలన దేవుడు అన్నిటిలోనూ యేసుక్రీస్తు ద్వారా మహిమపరచబడును. దేవుడు అన్నిటిలోనూ, బోధించట్లోనూ, అదేవిధంగా ఉపచారం చేయట్లోను, ప్రేమలోను, సహవాసములోను, శ్రద్ధతోనూ దేవుడు యేసుక్రీస్తు వారు అన్నిటిలో మహిమపరచబడును అనేది ఇక్కడ రాయబడి ఉంది. యుగములు మహిమయు ప్రభావమును ఆయనకుండునుగాక. ఆమేన్. యుగములు అనగా సంవత్సరాలు, నెలలు, దినాలు, అవన్నీ కాలాలు, అవన్నీ దేవుని ప్రభావం, దేవుని మహిమలోనే ఉన్నాయి. దేవుని మహిమ ప్రభావంలోనే ఉంది. యుగాలు, తరాలు, నెలలు, రోజులు, సంవత్సరాలు మొత్తం ఆయన ఆధీనంలో ఉండే కనుకే మనము ఇన్ని సంవత్సరాలు బతకగలిగాం. కొంతమంది రెండు వేల ఇరవై ఐదు చూడలేకపోయారు. మనం రెండు వేల ఇరవై ఐదు చూసాం. రెండు వేల ఇరవై ఐదులో చనిపోయిన వాళ్ళు రెండు వేల ఇరవై ఆరు చూడరు. కానీ మనం చూస్తాం. ఎందుకు? దేవుణ్ణి అంటుకట్టి పట్టి ఉన్నాం కనుక. కాబట్టి రెండు వేల ఇరవై ఆరు మనము చూడగలం. కాబట్టి అప్పుడున్న పరిస్థితులు మనకు తెలివి, కానీ ఆ సంవత్సరం మనం చూస్తాం ఇంకా కొన్ని రోజులు. ఎందుకనగా యుగాలు ఆయన మహిమతోనే నిండి ఉన్నాయి అని ఇక్కడ చూడమాట. ప్రేమ, సహవాసము, పరస్పర శ్రద్ధ, ఇవన్నీ ఈ మూడు విషయాలు మనం నేర్చుకున్నాం. అదేవిధంగా రెండో మాటగా మనం చూస్తే సంస్కారాలు రొట్టె విరుచుట, ప్రభు భోజనం కలిసి భుజించుట అన్న ఒకటే అన్న సంస్కారాల కిందకే వస్తాయి. చూడండి, ప్రతి మొదటి ఆదివారము కొన్ని సంఘాల్లో, ప్రతి ఆదివారము కొన్ని సంఘాల్లో ఇలా సంస్కారాలు ఆరాధనలు జరుగుతూ ఉంటాయి. ఆ సంస్కారం రోజు రొట్టె విరుస్తూ ఉంటారు. కొన్ని సంఘాలు అయితే ఆదివారం ఆదివారం విరుస్తూనే ఉంటారు. అదేవిధంగా కొన్ని సంఘాలు అయితే మీటింగ్స్లో మీటింగ్స్ సువార్త కోరికల్లో రొట్టె విరుస్తూ ఉంటారు. ఎట్ట చేసినా రొట్టె విరవడం అనేది కామన్ కదా ఎప్పుడు చేసినా. ఎందుకనగా రొట్టె దేవుని భోజనం. శిష్యులను ఏర్పాటు చేసి ఆయన రొట్టె విరిచి ద్రాక్షారసం ఇచ్చి శిష్యుల్ని తాగనిచ్చాడు. ప్రభు భోజనం ఇది. అదేవిధంగా కలిసి భోజించుట, రొట్టె ఆయన విరవటమే కాదు కలిసి కూడా భుజించడం అనేది జరిగింది. అంటే ఎదుటి వాళ్ళతో, శిష్యులతో. చూడండి, అదేవిధంగా చూడండి, ఈ సంస్కారము గురించి మనం ఆలోచిస్తే ఈ పక్కన ఉన్న చూడండి, రెండవ పేతురు రెండవ అధ్యాయము పదమూడవ వచనం చూడండి. ఇక్కడ ఏమంటున్నాడు? ఒకనాటి సుఖమును సుఖానుభావము సంతోషమని ఎంచుకుందురు. హల్లెలూయా. ఒకనాటి సుఖానుభావము సంతోషమని ఎంచుకుందురు. ఒకనాటి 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 అనగా పాతకాలం, అనగా పాత నిబంధన. పాత నిబంధనలో ఉన్న సుఖకాలము సంతోషమని ఎంచుకుందురు. వారు కలంక కలంకములను నిందాస్పదులనై ములనై తమ ప్రేమ విందులలో మీతో కూడా అన్నపానములు పుచ్చుకొనుచు తమ భోగముల యందు సుఖించుదురు. ఇక్కడేమంటున్నాడు చూడండి, ఇందాక సంతోషిస్తారు, అదేవిధంగా ఇప్పుడేమంటున్నాడు?
సంతోషిస్తున్నామని అనుకుంటారు. వారు కలంకములను నిందాస్పదులై తమ ప్రేమ విందులో మీతో కూడా అన్నపానములు పుచ్చుకొనుచు తన భోగములు అనగా తాను కలిగి ఉన్న వాటన్నిటిని చూసి సుఖించుకుంటాడు, అంటే సంతోషపడతాడు. ఆ సంతోషము ఎంతకాలం ఉంటుంది భూలోకంలో? భూలోకంలో ఎంతకాలం ఉంటుంది? ఒక నెల, ఒక రోజు, ఒక వారం భూలోకంలో ఉండదు కదా. పండగ వచ్చామంటే చాలు చుట్టాలు పిలిపించుకుంటాం, చుట్టాలకి ఆతిథ్యం ఇస్తాం, వాళ్ళు భరోసా ఇస్తారు మేము ఉంటామని. ఆహా, కలిసి భుజిస్తాం, కలిసి భుజించుకుంటాం, మాటలు చెప్పుకుంటాం, అటు ఇటు తిరుగుతూ ఉంటాం, వాళ్ళతో మాట్లాడుతూ టైంపాస్ చేస్తూ ఉంటాం. మళ్ళా మరుసటి రోజు పండగ వెళ్ళిపోయింది, పండగ వెళ్ళిపోయింది. అప్పుడేంటి, చుట్టాలు ఎవరి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు. అప్పుడు మళ్ళీ మోలే, అవునా కదా? పెళ్ళిళ్ళైనా సరే సంతోషం ఒకరోజు, రెండు రోజులు. ఏ శుభకార్యమైనా సరే సంతోషం ఒకరోజు, రెండు రోజులు వాళ్ళతో కలిసి జీవించేది, అవునా? ఆ రెండు రోజులకి ఎంత ఆనంద పడిపోతామో, అవునా? ఆ రెండు రోజులకి పెళ్ళిళ్ళకైతే రెండు రోజులు, అదేవిధంగా చిన్న చిన్న కార్యాలు అయితే ఒకరోజు లేదా ఇంకో రోజు అట్ట. తర్వాత ఇంకా మామూలే, ఒక వారం వేసుకోండి ఆ సంతోషానికి. అంతకుమించి మనకి భూలోకంలో సంతోషం లేదు. భూలోకంలో మన సంతోషం కావాలంటే అది దేవుళ్ళలోనే దొరుకుతుంది. కలిసి భుజించాలి. ఎవరితో? చుట్టాలతోనా, బంధువులతోనా? కాదు. ఎవరితో? దేవునితో. దేన్ని భుజించాలి? వాక్యం అనే ఆహారాన్ని భుజించాలి. దేవుని నమ్ముకుంటే ప్రతిసారి సంతోషమే, అంతే తప్ప ఈ లోకంలో ఉన్న సంతోషము సరైన సంతోషం కాదు, నిత్యం ఉండే సంతోషం కాదు. ఏదో ఒకరోజు అంతమైపోవాలి. మనం ఎలా భుజించాలంటే ప్రభు భోజనములో సంస్కారాలలో, రొట్టె విరుచుటలో మనము దేవుడితో కలిసి ఉండాలనేది ఈ వాక్య ఉద్దేశం ఉన్నది. ఈరోజు మనము రెండు మాటలు నేర్చుకొని ఉన్నాము. ప్రేమ, సహవాసం, పరస్పర శ్రద్ధ, అదేవిధంగా సంస్కారాలు, రొట్టె విరుచుట, ప్రభు భోజనం, ప్రభువులో కలిసి ఉండటం అనగా భుజించటం గురించి మనం నేర్చుకొని ఉన్నాము. దేవుడి వాక్యాన్ని మన హృదయంలో నూరంతలుగా దీవించును. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఈ ముప్పై ఒకటి నైటు ముప్పై ఒకటి రాత్రిపూట ఆరాధనలు జరుగుతాయి కనుక మీ సంఘానికి వెళ్ళి వెళ్తమే కాదు, అక్కడ పాల్గొని సంఘంలో పాల్గొని సంస్కారం ఉంటే సంస్కారాన్ని పుచ్చుకొని, అదేవిధంగా వాగ్దానము తీసుకోవడమే కాదు, వాగ్దానము నెరవేరాలి అంటే ఆ వాగ్దానాన్ని గురించి అనునిత్యము ప్రార్థన చేయాలి. ఏదో వాగ్దానం తీసుకున్నామంటే తీసుకున్నామని కాదు, దాని గురించి మనం ప్రార్థన చేస్తే ఆ వాగ్దానము మనలో నెరవేరుతుంది. మరిన్ని విషయాలు మనం నేర్చుకోవాలి అంటే వచ్చే సంవత్సరం మనము ఇంకా బైబిల్ వాక్యాలు ఇంకా నేర్చుకుంటాం. నేర్చుకునే కొన్ని ఇంకా నేర్చుకోవాలని ఆశ కలిగి జీవిద్దాం. దేవాది దేవుడు ఈ వాక్యాన్ని మన హృదయంలో నీరు కట్టి నూరంతలుగా దీవించు. ఆమేన్, ఆమేన్, ఆమేన్.